జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలు, హనుమాన్ చాలీసా పఠనాలు, వేదలాదిగా తరలివచ్చిన భక్తులు, ప్రత్యేక పూజలు, ఆలయ ప్రాంగణాల్లో యజ్ఞాది కార్యక్రమాలు, ప్రత్యేక హారతులు, అభిషేకాలు వెరసి ఆంజనేయ జన్మోత్సవ వేడుకలను జిల్లా వ్యాప్తంగా మంగళవారం ఘనంగా జరుపుకున్నారు. సీతారామదాసుడు, రామభక్తుడు హనుమాన్ జన్మోత్సవాన్ని పురస్కరించుకుని వేడుకలను వైభవోపేతంగా నిర్వహించారు. పట్టణంలోని ఆంజనేయ స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఉదయం నుంచే ప్రత్యేక హారతులు, పూజలు నిర్వహించడంతో ఆలయాల్లో ప్రత్యేక శోభ సంతరించుకుంది. హనుమాన్ జన్మోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకుని అన్ని ఆలయాలకు రంగులు వేయడంతో పాటు విద్యుత్ దీపాలతో అలంకరించారు. ప్రత్యేక హారతులు, హోమ యజ్ఞాది కార్యక్రమాలు నిర్వహించి భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఆంజనేయ స్వామికి ప్రీతిపాత్రమైన మంగళవారం రోజున హనుమాన్ జన్మోత్సవం కలిసి రావడంతో వేడుకలు మరింత వైభవంగా సాగాయి. పట్నంలోని ప్రసిద్ధ విజయ హనుమాన్ మందిరం ఆంజనేయ నామస్మరణతో మారుమ్రోగింది. ఉదయం ధ్వజారోహణ కార్యక్రమంతో ప్రారంభమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు సాయంత్రం వరకు కొనసాగాయి. హనుమాన్ చాలీసా పఠనంతో పాటు హోమ యజ్ఞాది కార్యక్రమాలను వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ భక్తి ప్రపత్తులతో చేపట్టారు. స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు తరలిరాగా వారికి ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. అనంతరం ఆలయంలో మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగా వేలాది మంది భక్తులు మహాప్రసాదాన్ని స్వీకరించారు.